మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ మురళీ సుధా గారు రచించిన బాబోయ్ సెగ. ఒక హాస్యవలరి వినేద్దామండి. ఏమండోయ్, ఎక్కడ తగలడ్డారు అంటూ ఆరున్నొక రాగంతో అరుచుకుంటూ వచ్చింది మా కాంతం. ఎక్కడైనా తగలబడనిస్తావా నువ్వు? ఎప్పుడు చూసినా ఏమండి ఏమండి అంటూ ఒకటే గావు కేకలేస్తావు. మనమేమన్నా తక్కువ తిన్నామా ఏంటి? ఏడున్నొక్క రాగంతో అదరగొట్టేశాం. ఆహా, ఉద్ధరించారులేదు. మా వాడు మహా బంగారం అంటూ ఆ సుబ్బారావుకి మా వేలు విడిచిన పెదతాతగారి కొడుకు కూతుర్నిచ్చి పెళ్లి చేశారా? అంత సాగదీయకపోతే మా అన్న కూతురాన్ని ఏడవరాదు. వేలు విరవడాలు కాళ్ళు విరగొట్టడాలు ఎందుకో? ఆ అంటారు అంటారు, మేం విరగొట్టేవాళ్ళమున్ను, మీరు అతికించేవాళ్ళు. ఆ బడుద్దాయి మూడు నెలలు తిరగకుండానే ఇంకో దాన్ని మరిగి మా చిట్టి తల్లిని పుట్టింటికి తరిమేశాడు. ఇప్పుడెళ్ళి అతికించండి ఆ అతికించేదేదో. ఏమిటే నువ్వు నీ తెంగర మాటలును? అమ్మాయిలుండే ఆమడ దూరం పరిగెత్తే మావాడు ఏకపత్ని వ్రతానికి నియమంగా పెట్టుకొని ఇంత నోరున్న నీతో ఏగే సత్తా ఉన్నా ఈ బాబాయికి స్వయాన తాతగారి అన్న కొడుకు. అలా చేయడమే అసంభవం. ఖళక్ ఖళక్ కొంచెం ఆవేశంలో అరిచానేమో, వెదవదగ్గు పొడుచుకొచ్చేసింది గొంతులోంచి. అయ్యో రామా, ఎందుకే అంత ఆవేశం? ఇదిగో ఈ నీళ్లు తాగి వెళ్ళి ఏ ప్రవాస ప్రబుద్ధుణ్ణి దులిపిరండి. ఎందుకు ఆ పాడు పని చేసి బంగారం లాంటి పెళ్ళాన్ని తరిమేశాడో గట్టిగా అడిగి తేల్చుకురండి. మీ వల్ల కాదంటే నేను దిగుతాను రంగంలోకి. అసలే నాది పెద్ద నోరు. ఆ మాకు తెలుసులేవోయ్ నువ్వు నీ నోరు కథలు. అసలు ఏం జరిగిందో చెప్పి చావు. చావు గీవు అన్నారో చెప్పేది విని ఏడవండి. ఏడుపు గీడుపు అన్నావో చెప్పి తగలడు. ఆ తగలడు. చీచి వెదవసంత అని మీ రోగం నాకు వచ్చింది. చెప్పేది వినండ బుద్ధిగా. కొత్తగా పెళ్ళైన పిల్ల ఆశగా దగ్గరకొస్తే అటు తిరిగి పడుకుంటాట. బైకు మీద షికారంటే బైక్ వదిలి ఆఫీస్కు ఆటోలో వెళ్ళిపోతాడంట. కూర్చొని కబుర్లు లేవు, కాకరకాయలు లేవు. ఒకటే చిరాకు పరాగ్గా ఉంటూ విసుక్కోవడం ఎక్కువైందట. ఏమిటి, అమ్మాయి కాపురానికి వచ్చి నిండా పది రోజులు కాలేదు, వెధవకు అప్పుడే తెలిసిపోయింది ఆడవాళ్లతో ఎలా ఉండాలో. ఓహో, ఇవన్నీ మీరుగాని నేర్పించారా ఏమిటి? రామరామ, సరే ఉండవే, వెళ్ళి నేను కనుక్కొని వస్తాను. అవసరం ఉంటే ఓ మిస్డ్ కాల్ కొట్టండి, వాలిపోతాను. పిచ్చి పిల్ల నాతోనూ చెప్పుకోలేక ఊరికి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఫోన్ కొట్టింది. అదే ఇక్కడుండి చేసుంటేనా?
వద్దులేవోయ్, నేను కనుక్కుంటానన్నానుగా, ఇంకా ఆవేశం చాలించు. సుబ్బారావు, సుబ్బారావు అన్న నా పిలుపుకు ఉలిక్కిపడి లుంగీ పైకి ఎగ్గట్టి పచార్లు చేస్తున్న మా సుబ్బారావు ఒక్క ఉదుటన వచ్చి, బాబాయ్ చూశారా ఎంత ఘోరం జరిగిపోయిందో? ఆ సావిత్రి సతీ సావిత్రి కన్నా తక్కువ కాదని నాకిచ్చి పెళ్లి చేశారా? కాపురానికి వచ్చిన పది రోజుల్లోనే పుట్టింటికి టపాకట్టేసింది. నన్ను అన్యాయం చేసేసింది బాబాయ్ అంటూ భుజాలపై పడి ఒకటే ఏడుపు. అసలు ఏం జరిగిందో చెప్పు సుబ్బారావు వివరంగా. మీరెలా నాకు ఎండాకాలంలో పెళ్లి చేయవలే, చేసితిరిపో, నేనెలా అత్తగారింట్లో మొహమాటానికి పోవలే, పోయితిని పో, ఏలా అక్కడ వారు బలవంతం పెట్టితిరని డజన్లు డజన్ల మామిడి పండ్లు తినవలే, తిని తిని పో, ఏల నాకా అంటు నోట్లో టవలు ముక్క కుక్కుకొని కుళ్ళి కుళ్ళి ఏడవడం మొదలుపెట్టాడు. ఏమిటి సుబ్బారావు ఈ గ్రాంధిక గోల, నీకేమైంది ఇప్పుడు? సరిగ్గా చెప్పాడు. అదే బాబాయ్, ఆ సెగ్గడ్డ వచ్చి చచ్చింది. అది ఎవరికీ చెప్పుకోలేని విధంగా పీఠస్థానాన తిష్టవేసింది. కూర్చోలేక పడుకోలేక నానా అవస్థలు పడుతూ కూడా పాపం కొత్తగా కాపురానికి వచ్చింది కదా అని ఎందుకు తనతో సేవలు చేయించుకోవడం అని నేను మంచిగా పోతే నా గతి ఇలా తగలబడింది అంటూ బోర్న వాపోయాడు. నాకో పక్క సుబ్బారావు అవస్థతో నవ్వు వస్తుంది. నవ్వితే అసలే బాధలే ఉండ పుండు మీద కారం చల్లినట్టు ఉంటుందని ఆపుకొని వింటూ కూర్చున్నాను. మళ్ళీ మా సుబ్బారావు బైక్ ఎక్కి తోలలేక ఆటోకి వెళితే వాడేమో అలివిమాలిన స్పీడుతో గడ్డ చితికేలాగా సందులు గొంతులు తిప్పి పడేసి కుదేసి అటేసి ఇటేసి తీసుకుపోయి వదిలేశాడు ఆఫీస్ ముందు. మండుతున్న గడ్డ నొప్పిని ఓర్చుకుంటూ పనిచేస్తూ ఉంటే మా ఆఫీసర్ గాడు, సుబ్బారావు ఏంటి సెగ సెగ అంటూ రామకోటి రాసినట్టు సెగకోటి రాసి మెయిల్ పెట్టావు అని భీకర అరుపులు. అసలే పెళ్లికి వాడేసిన సెలవుల్లో మిగిలిన మూడో నాలుగో సెలవుల్లోంచి ఓ అర్ధపూట అడుక్కుని మా చండశాసనుని బతిమాలి బామాలి మళ్ళీ ఆటో ఎక్కితే ఆ మిగిలిన గడ్డను చితక్కొడతాడు అని భయపడి ఇరవై కిలోమీటర్లు నడిచి సాయంత్రానికి ఇంటికి చేరగానే బయట క్రికెట్ ఆడుతున్న మా వీధి పిల్ల పిశాచాలు సరిగ్గా బాలుని అదేదో స్టంప్స్ కేసు కొట్టినట్టుగా నా గడ్డ కేసి కొట్టారు చూడు బాబాయ్. పాపం వాడి ముఖం ఇప్పుడు ఆ బాధతో ఎర్రబడిపోయింది. ఒక్కసారిగా నాకు నవ్వు స్థానంలో జాలి వచ్చేసింది. మళ్ళీ మొదలెట్టాడు. అప్పటికే పీలగా మారిన గొంతుతో వాళ్ళని అరిచి ఇంట్లోకి దూరి సరాసరి బాత్రూంలోకి అడిగెట్టి చల్లటి నీళ్లతో కాస్త నొప్పిని మంటని ఆర్చుకుందామని మగ్గుడు నీళ్లు కుమ్మరించేసరికి అవి అప్పుడే సావిత్రి స్నానానికి తిప్పుకున్న వేడి నీళ్ళని తెలిసేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోయి ఆఫీసు నుంచి నేను వచ్చినప్పుడు వచ్చానో, సరాసరి బాత్రూంలో ఎందుకు దూరానో, అంతలా గావుకేక ఎందుకు పెట్టానో అర్థం కాక బాత్రూం బయట కంగారుగా చూస్తున్న సావిత్రిని ఏం తిట్టానో, ఎందుకు తిట్టానో కూడా అర్థం కాక బిక్కచూపులు చూస్తూ ఏడుపు లంఘించుకుంది. మా నాన్న తీసిచ్చిన బైక్ నచ్చలేదు. ఆఫీస్కు ఆటోలో వెళ్తున్నారు. నాతో సరదాగా మాట్లాడరు. కలిసి కూర్చొని భోజనం చేయరు. ఇంకా రాత్రిపూట మూడంకె వేసుకొని అలా బోర్లా పడుకొని నేనున్నా లేనట్టే మసులుతున్నారు. ఇప్పుడేమో ఉన్నట్టుండి ఆఫీస్ నుంచి ఊడిపడి బాత్రూంలో దూరి అనుమాన పిశాచిలా వాసన చూసి పైగా నన్నే తిడతారు. ఇక మీతో నా వల్ల కాదు అంటూ సావిత్రి ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయింది బాబాయ్ అంటూ మళ్ళీ బోరమన్నాడు. మంచిగా పోతే చెడు ఎదురైనట్టుందే అనుకుంటూ సేవ చేయించుకోకపోతే పోయావు, అమ్మాయికి ఈ విషయమైనా చెప్పి ఉండాల్సింది అన్నాను. సిగ్గేసింది బాబాయ్. కొత్తగా పెళ్ళయ్యే, పైగా ఇంతకు మునుపు ఏ అమ్మాయితోనూ ఇంత చనువుగా ఉన్నది లేదాయే. అది ఆ మాయదారి సెగ్గడ్డ చెప్పుకోలేని చోట రెండు పిరుదుల మధ్య వచ్చింది. పీఠస్థానాన లేచేసరికి సిగ్గుతో చెప్పలేకపోయాను అంటూ తెగ మెలికలు తిరిగాడు మా సుబ్బిగాడు. ఏడ్చినట్టే ఉంది నీ సిగ్గు. ఇప్పుడు ఆ సిగ్గే చితికి నీ కాపురాన కుంపట్లు పెట్టింది. అఘోరించింది చాలు గాని నేను మీ పిన్ని అమ్మాయికి విషయం చెప్పి తీసుకొస్తాం. ఇక ఈ సిగ్గుల్ని చింతకాయల్ని కట్టిపెట్టి బిడ్డనిచ్చే పని చూడు అంటూ లేచాను కూర్చున్న చోట నుంచి. పాపం మా వాడి ముఖంలో ఇంకా దిగాలు, బాధ, నొప్పి, మంట అన్నీ కలగలిసి కాపురం చేస్తూ ఉంటే రేపే అమ్మాయిని తీసుకువచ్చేయాలని గాఢంగా అనుకొని ఇల్లు చేరాను. నా రాక కోసం నిరీక్షిస్తున్న నా శ్రీమతిని చూస్తూ వికటాటహాసం లాంటి వెకిలి నవ్వు నవ్వుతూ, ఏమోయ్ మన సుబ్బారావు ఎవరినీ తగులుకోలేదు, సుబ్బారావునే ఒకటి తగులుకుంది అన్నాను. చెప్పలేదు, నేను చెప్పలేదు. అయినా ఏ రాయి అయితేనే పళ్ళు రాలు కొట్టుకోవడానికి అదెవరో చెప్పండి, కాళ్ళు రెండు విరగ్గొట్టేసి వస్తాను అంటూ కొంగు దోపుకున్న నా కాంతాన్ని చూస్తే ముచ్చటేస్తున్నా ఇంకా ఎక్కువ బీపీ పెంచటం ఎందుకని మన సుబ్బారావు పీఠస్థానాన్ని సెగ్గడ్డ తగులుకుందోయ్ అంటూ పట్టరాని నవ్వును నవ్వుతూ సుబ్బారావు అవస్థ మొత్తం చెప్పేసరికి పాపం శ్రీమతికి జాలి వేసినట్టుంది కాబోలు. ఏంటి సుబ్బారావుకు సెగ్గడ్డ లేచింది అంటూ మళ్ళీ అరనొక్క రాగానే అందుకుంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.